దేవా అయితే మిథున మిథున అని పిలుస్తూ ఇంటికి వస్తాడు. మిథున అయితే మా సారు ఎందుకో ఫుల్ జోష్లో ఉన్నారు, ఏంటో విషయం అని అంటుంది. బట్టలు తీసుకొచ్చాను మిథున అని దేవా అంటాడు. అయ్యా బాబోయ్, ఏంటి బట్టలు తీసుకొచ్చావా? ఇది కలా నిజమా? అయినా మా ఆయనలో ఇంతలా మార్పు వచ్చేసింది ఏంటి? నా మీద ఇంత ప్రేమ పొంగుకొచ్చేసింది ఏంటి అని మిథున అంటుంది. సారీ మిథున అని దేవా అంటాడు. హలో మాస్టారు, నువ్వు బట్టలు తీసుకొచ్చినందుకు నేనే నీకు thanks చెప్పాలి, అంతేకాని నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి స్వామి విచిత్రంగా అని మిథున అంటుంది. అంటే అది బట్టలు తీసుకొచ్చింది నీకు కాదు మిథున అని దేవా అంటాడు. ఏంటి నాకు కాదా? అవును నీకు కాదు, అమ్మ నాన్నకి తెచ్చాను అని దేవా అంటాడు. హా, నేను ఇంకా మా ఆయన ప్రేమతో నాకు చీరలు తీసుకొచ్చాడని మురిసి ముగ్గులు వేశాను, అమ్మా నాన్నలకు తీసుకొచ్చుకున్నావన్నమాట. అంతేలే, కన్నవాళ్ళ మీద ప్రేమలు ఎక్కడికి పోతాయి, నేను ఎంతైనా బయటదాన్ని పరాయిదాన్ని కదా అని మిథున అంటుంది. అది కాదు మిథున, ఇది నా మొదటి సంపాదన కదా, అందుకే అటు మా అమ్మ నాన్నలకి ఇటు నాకు ఒక జ్ఞాపకంగా ఉంటుందని వాళ్ళ కోసం బట్టలు తీసుకొచ్చాను. చెప్పాలంటే నీకు కూడా శారీ తీసుకోవాలని అని అనుకున్నాను, కానీ ఆటో నడిపితే ముగ్గురికి బట్టలు తీసుకునేంత డబ్బులు రాలేదు కదా, మరి నేను ఏం చేయగలను చెప్పు. రేపు నేను నీకు ఖచ్చితంగా శారీ తీసుకొస్తాను, ఏమనుకోకు, అర్థం చేసుకో ప్లీజ్ అని దేవా అంటుంటే మిథున అయితే నవ్వుతూ, నాకు శారీ తీసుకోలేనందుకు నేను అస్సలు బాధపడటం లేదు. ఒకవేళ నువ్వు నాకు శారీ తీసుకొని వచ్చుంటే నేను నీ మీద కోప్పడి ఉండేదాన్ని, ఖచ్చితంగా రిటర్న్ చేయించేదాన్ని. నీ మొదటి సంపాదనతో మీ అమ్మా నాన్నలకి బట్టలు తీసుకోవాలని ఆలోచన నీకు వచ్చినందుకు, వాళ్ళ కోసం నువ్వు బట్టలు తీసుకొచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని మిథున అంటుంది. ఏ దొంగ, నేను ఇంకా నువ్వు నిజంగా అలిగావేమో అని అనుకొని ఎంత టెన్షన్ పడిపోయానో తెలుసా అని దేవా అంటాడు. నేను ఎందుకు అలుగుతాను స్వామి, నిన్ను ఆట పట్టించడం కోసం సరదాగా అలా చేశాను అంతే. హా సరే, ఇంకా అలానే ఉంటావేంటి, వెళ్ళి మీ అమ్మా నాన్నలకి బట్టలు ఇద్దుగాని పద అని మిథున అంటుంటే, అంటే నాన్న నా మీద చాలా కోపంగా ఉన్నారు కదా, బట్టలు ఇస్తే తీసుకుంటారో లేదో అని దేవా అంటాడు. తీసుకోవడం మాత్రమే కాదు, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులతో బట్టలు తీసుకున్నందుకు వాళ్ళు ఎంత సంతోషపడతారో అంతే గర్వపడతారు, పద అని రాదేవా వాళ్ళు తీసుకుంటారు అని ఇద్దరు కలిసి వెళ్తారు.
మిథున అయితే పిలువు దేవా మీ అమ్మా నాన్నలని అని అంటుంది. దేవా అయితే అమ్మ నాన్న అని దేవా పిలుస్తాడు. అందరూ అయితే హాల్లోకి వస్తారు. నాన్న, నేను ఆటో నడిపితే వచ్చిన మొదటి సంపాదనతో అమ్మకు మీకు బట్టలు తీసుకొచ్చాను, తీసుకోండి నాన్న అని దేవా ఇస్తాడు. సత్యమూర్తి గారు తీసుకుంటారు. అమ్మ నువ్వు కూడా తీసుకో అమ్మా అని ఇస్తాడు. సంతోషంగా వాళ్ళు బట్టలు తీసుకున్నందుకు మిథున దేవ అయితే సంతోషంగా నవ్వుతూ చూస్తూ ఉంటారు. సత్యమూర్తి అయితే బట్టలని దేవా మొహం మీద విసిరేస్తాడు. నాన్న ఏమైంది అని దేవా అంటాడు. ఎవడురా నీకు నాన్న, నా దృష్టిలో నువ్వు అసలు లేవు, మరి నువ్వు తీసుకొచ్చిన బట్టలు ఎవడికి కావాలిరా అంటాడు. మావయ్య, మొదటిసారి ఆటో నడిపి డబ్బులు చూడగానే మీ అబ్బాయికి మొదటగా అమ్మా నాన్నే గుర్తొచ్చారు. అందుకే మీకు అత్తయ్యకి ఒక చిన్న జ్ఞాపకంగా గుర్తుండిపోవాలని మీకు బట్టలు తీసుకొచ్చాడు. మీ అబ్బాయి కష్టపడిన డబ్బులతో మీకు బట్టలు తీసుకొచ్చినందుకు కన్నవాళ్ళగా మీరు ఆనందపడాలి, గర్వపడాలి. అలా కాకుండా మొహం మీద విసిరి కొట్టి ఆయన్ని బాధ పెట్టడం ఏమైనా ధర్మమా చెప్పండి అని మిథున అంటుంటే నువ్వు మాట్లాడకు అని సత్యమూర్తి అంటాడు. నాన్న, మీ కోపం అంతా నా మీద కదా, మీరు ఏమైనా అనాలి అంటే నన్ను అనండి, కానీ తనని అనకండి. ఎందుకో తెలుసా, నేను మీకు బట్టలు తీసుకొచ్చానని చెప్పగానే నాకంటే తనే ఎక్కువ ఆనందపడింది. వీలైతే తనని, తన మంచితనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ప్లీజ్ నాన్న అని దేవా అంటాడు. ఓ my అమ్మమ్మో, అంటే తిరిగి ఇంట్లో అడుగు పెట్టడం కోసం ఇదంతా మిథున మేడం గారు ఆడిన నాటకం ప్లాన్ అన్నమాట అని కాంతం అంటుంటే, ఏ బుద్ధి లేకుండా వాగకు అని దేవా అంటాడు. ఒరేయ్, నువ్వు నా గుమ్మం తొక్కవద్దని ఎన్నోసార్లు చెప్పాను. సిగ్గు లేకుండా నా ఇంట్లో వచ్చిందే కాకుండా నా ఇంట్లో వాళ్ళ మీద అరుస్తావేంటిరా, నడు మర్యాదగా ఇక్కడి నుండి బయటికి పో అని సత్యమూర్తి అంటాడు. దేవా అయితే కింద పడిన బట్టలు తీసుకొని పద మిథున అని వెళ్తారు. మిథున అయితే గుమ్మం దాటాక ఆగుదేవా అని బట్టలు గడప బయట కింద పెట్టి, మీరు ద్వేషించినా అసహించుకున్నా మీరు నాకు దేవుళ్ళు, ఈ ఇల్లు నాకు దేవాలయం, అందుకే ఈ బట్టలు దేవుడి గుడి ముందు పెడుతున్నాను అని అనుకొని మీ అబ్బాయిలో వచ్చిన మార్పుని మీరు గుర్తించకపోయినా సరే దయచేసి తన కష్టాన్ని గుర్తించండి అని అక్కడి నుండి ఇద్దరు వెళ్ళిపోతారు. దేవా అయితే వాళ్ళ నాన్న అన్న మాటలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. మిథున అయితే హలో బాసు, నేను మా పుట్టింటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నన్ను నా పుట్టింట్లో వదిలి వచ్చేయ్ అని మిథున అంటుంది. ఏంటి పుట్టింటికి వెళ్ళిపోతావా, ఎందుకు అని దేవా అంటే, ఎందుకేంటి స్వామి, నువ్వు నన్ను సరిగా చూసుకోవడం లేదు కదా, నా మీద నీకు అసలు ప్రేమే లేదు కదా, మరి నేనెందుకు ఇక్కడ దిష్టిబొమ్మలాగా మా పుట్టింటికి వెళ్ళిపోయి వాళ్ళతోనే తిట్లు తింటూ ఉంటాను అని మిథున అంటుంది. మిథున ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను నిన్ను సరిగా చూసుకోకపోవడం ఏంటి, నీ మీద నాకు ప్రేమ లేకపోవడం ఏంటి అని దేవా అంటాడు. అవును, నా మీద నీకు రవంత ప్రేమ కూడా లేదు, ఆ విషయం నాకు ఇందాకే అర్థమయ్యింది.
అరే ఎందుకు అలా అంటున్నావు అని దేవా అంటాడు. నీకు మీ అమ్మా నాన్నలు ఎంతో నేను కూడా అంతే అని చెప్పావా? అవును. అయితే నీకు మీ అమ్మా నాన్న ఒక కన్ను అయితే నేను ఇంకో కన్ను అన్నావా లేదా? ఇప్పుడు కూడా అదే అంటున్నాను. అయితే ఏంటి అని దేవా అంటాడు. అయితే ఏంటి అని స్వాతిముత్యంలో ఎంత అమాయకంగా అంటున్నాడో చూడు. నా మీద మీకు నిజంగా ఎంత ప్రేమ ఉంటే మీ అమ్మా నాన్నలకి బట్టలు తీసుకొచ్చినట్టే నాకు కూడా ఏదో ఒకటి తీసుకొచ్చేవాడివి కదా అని మిథున అంటుంది. డబ్బులు సరిపోలేదు, రేపు తీసుకొస్తానని చెప్పాను కదా అని దేవా అంటాడు. నేను అడుగుతుంది చీరలు కాదు స్వామి, నా మీద నీకు నిజంగా ప్రేమ ఉంటే నేను నీకు గుర్తుంటే నా కోసం కనీసం బొట్టు బిళ్ళలైనా తీసుకొచ్చేవాడివి. మరి 10 రూపాయలు పెట్టి నా కోసం ఒక చిన్న వస్తువు కూడా తీసుకురాలేదు. అంటే ఆ క్షణం నేను నీకు గుర్తు రానట్టే, నీ మనసులో నా మీద ప్రేమ లేనట్టే కదా అని మిథున అంటుంటే దేవా గాజులు తెచ్చి ఇదిగో నీకోసం అంటాడు. ఏంటి నువ్వు నన్ను గుర్తు పెట్టుకుని నా కోసం గాజులు తీసుకొచ్చావా అని మిథున అంటుంది. నువ్వు ఎప్పుడూ నా గుండెల్లో ఉంటావు మిథున, నా గుండె చప్పుడిలో ప్రతి క్షణం వినపడుతూనే ఉంటావు. మరి నిన్నెలా మర్చిపోతాను, నీకోసం తీసుకురాకుండా ఎలా ఉంటాను అని దేవా అంటాడు. Thank you, thank you so much, నా కోసం ప్రేమగా తీసుకొచ్చావు కదా, అంతే ప్రేమగా నా చేతికి తొడుగు అని మిథున అడగగానే దేవా మిథున చేతికి గాజులు తొడుగుతాడు. మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ గాజులో నీ ప్రేమంత అందంగా ఉన్నాయి. మీ నాన్నగారి మనసు మారటానికి, నీ మీద కోపం దూరం అవ్వడానికి కొన్ని రోజులు మాత్రమే పడుతుంది. ఖచ్చితంగా నీ మీద ప్రేమ చూపిస్తారు అన్న నమ్మకం ఉన్నప్పుడు ఆ క్షణం కోసం ఆనందంగా ఎదురుచూస్తూ ఉండాలి కానీ ఇలా బాధపడుతూ కూర్చోవచ్చా చెప్పు అని మిథున అనగానే దేవా నవ్వుతాడు. ఇంతటితో ఈరోజు సీరియల్ ఓవర్. రేపటి ప్రోమో చూద్దాం. దేవా మిథున ఆటోలో వెళ్తుండగా హరివర్ధన్ గారు సడన్గా చూసుకోకుండా అదే టైంలో అదే రూట్లో ఆటోకి డాష్ ఇవ్వబోయి సడన్గా బ్రేక్ వేస్తారు. దేవా చూసుకోకుండా కోపంతో ఏ అని వాళ్ళ వైపు చూస్తాడు. హరివర్ధన్ మిథునతో ఇదేనా నువ్వు నీ భర్తతో కోరుకున్న ఆనందం అంటాడు. మిథున అయితే నా భర్త మారాడు, నా భర్త కష్టపడి నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, నిన్ను పిచ్చిదాన్ని చేయడానికి ఇలాగే 4 రోజులు ఇలాగే నటిస్తాడు. ఇలా ఆటో తోలి కష్టపడటం నా వల్ల కాదు, నాకు రౌడీయిజమే సులువు, అదే చేస్తానని మళ్ళీ అదే దారిలోకి వెళ్తాడు అని హరివర్ధన్ అంటాడు. నా భర్తని ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతాను అంటుంది మిథున. ఇంతటితో ఈ సీరియల్ ఓవర్. ప్లీజ్ నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.